మాట్లాడితే బాగుంటుంది అంటే ముఖ్యమంత్రి గారు నువ్వు చిన్న అల్లటప్ప మనిషి కావు. రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్నప్పుడు పూర్తి అవగాహనతో మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నల్లచెరువులో ఉన్నటువంటిది 17లో కేటీ రామారావు గారు హైదరాబాద్ నగరం ఉన్నటువంటి చెరువులన్నీ కూడా 40-50 ఏళ్ళ నుంచి చాలామంది ఇల్లు కట్టుకున్నారు. ఉన్నదన్న కాపాడాలంటే ఆలోచనతోని అన్ని చెరువులకు మా దగ్గర ఉన్నటువంటి మునగత చెరువు, అదేవిధంగా కాముని చెరువు, కైతాపూర్ కుంట, మైసమ్మ చెరువు, సున్నం చెరువు, ఈ బేగంపేట సగం ఉంటుంది, మన శేరిలింగంపల్లి గుట్టలో బేగంపేట సగం ఉంటుంది, నా కాన్షియస్ సగం ఉంటుంది, రంగనాథ చెరువు, నల్ల చెరువు, కాజాకుంట, సుమారుగా బోయిన చెరువు, ఓల్డ్ బోయినపల్లి, ఈ 9 చెరువులను కూడా ఫినిషింగ్ చేశాం. కేటీ రామారావు గారు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఎస్టీపీలు పెట్టి 325 కోట్ల రూపాయలు కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో అన్ని చెరువులకు ఎస్టీపీలు పెట్టడం ఈరోజు కంప్లీట్ స్టేజ్కి వస్తున్నాయి. ఇప్పటికే మొన్న కేటీ రామారావు విజిట్ చేసినప్పుడు చూశారు. అది కూడా మూసీ నదికి సంబంధించిన చెరువులను శుద్ధి చేసి చెర్లల్లో గ్రౌండ్ వాటర్ పెంచాలని ఒక మంచి ఉద్దేశంతోనే కేటీ రామారావు గారు చేసినటువంటిది కూడా మీరు కూడా ఎంపీ ఉన్నారు, మీకు కూడా ఆ రోజు ఆహ్వానం పంపించాం. ఎస్టీపీలో పోయినప్పుడు మీరు రాలేదు. నేను ఒకటే ముఖ్యమంత్రిని మళ్ళీ కోరుతా ఉన్నాను, నల్లచెరువులో 17లో అందులో మన చుట్టుముట్టు జిహెచ్ఎంసీ డబ్బుల ద్వారా సుమారు 2 కోట్ల రూపాయలతోటి చుట్టుముట్టు కట్టేశాం. కట్టా చేస్తే అక్కడ ఉన్నటువంటి రైతులు, అక్కడ ఎవరైతే పట్టాదారులు ఉన్నారో పట్టాదారులు వెళ్ళి మా ల్యాండ్ ఇది, మా పట్టా ల్యాండ్లో మీరు జిహెచ్ఎంసీలో వర్క్ చేయొద్దు అని చెప్పి కోర్టుకు వెళ్ళిన కోర్టు వాళ్ళు, హైకోర్టు ఏం చెప్పిందంటే వాళ్ళను వాళ్ళ సొంత పట్ట కాబట్టి మీరు చేయని వీల్లేదు, 48 గంటల్లో కట్ట తీయాలి, తీయకపోతే మేము యాక్షన్ తీసుకుంటామని మున్సిపాలిటీకు డైరెక్షన్ ఇచ్చింది. అప్పుడు ఎంబడే మున్సిపాలిటీ అధికారులు 17లో ఎంబడే చుట్టుముట్టేసినటువంటి కట్టను 3 రోజుల్లోనూ 4 రోజుల పాటు కట్ట తీయడం జరిగింది. అదొకసారి ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాలి. 2, కేటీ రామారావు గారు మొన్న ఒక 2 ఏళ్ల కింద అదే నల్లచెరువులో మళ్ళా ఎస్టీపీ సుమారు 50 కోట్లు పెట్టి ఎస్టీపీ శాంక్షన్ చేశారు. దానికి రైతులు వెళ్ళి దాని మీద కూడా స్టే తీసుకొచ్చారు హైకోర్టు నుంచి. ఇక్కడ పెట్టనీకి లేదు, ఇది పట్టా ల్యాండ్ కాబట్టి పెట్టనీకి లేదు అని. ఇది కావాలంటే మీ అందరికీ కాపీలు ప్రెస్ మీటింగ్ అయిపోయిన తర్వాత మీకు ఇస్తాం, మీరు చూసుకోవచ్చు అన్ని కాపీలు కూడా. నిన్న ముఖ్యమంత్రి గారు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు నల్లచెరువులో సున్నం చెరువులో ఉన్నారని చెప్పి ఒక మాట మాట్లాడాడు. మా పార్టీ వాళ్ళు ఎక్కడ ఇట నా కాన్షియస్లో ఎక్కడన్నా ఇన్వాల్వ్మెంట్ అయితే నీ చేతిలో అధికారం ఉంది, నువ్వు ఏం యాక్షన్ ఉంటుందో తీసుకో. నల్ల చెర్ల మీరు మాట్లాడినారు, నల్ల చెర్లు అనేటటువంటిది ఏ పార్టీ వాళ్ళు ఉన్నారు అనేది ఒకసారి పూర్తిగా అధికారులతో మాట్లాడి నువ్వు తీసుకుంటే బాగుంటుందని ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకు చెప్తా ఉన్నాను అంటే, మేము గెలిచిన తర్వాత 14 నుంచి ఇప్పటి వరకు కూడా చెర్ల విషయంలో అన్ని ఫినిషింగ్ వేసింది కాకుండా ఒక ప్రైవేట్ సంస్థ ద్వారా ముల్లకత్త చెరువు డెవలప్ చేస్తూ ఉన్నాం. ఏదైతే మైసమ్మ చెరువు ఉందో ఆ మైసమ్మ చెరువు ఉన్నదానికి GHMC, irrigation department, revenue department ముగ్గురుకు అనుసంధానం చేసి వాసవికి సంబంధించినటువంటి వాళ్ళ బిల్డర్ని పిలిపించి దానికి వాళ్ళ ద్వారానే అక్కడ డెవలప్ చేస్తూ ఉన్నాం, నడుస్తూ ఉంది. అది మేము ప్రైవేట్ వాళ్ళని చేస్తుంది కాదు, వాసవి చేస్తుంది కాదు. గవర్నమెంట్కు డబ్బులు కడితే గవర్నమెంటే జిహెచ్ఎంసీ ద్వారా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా మైసమ్మ చెరువు ఈ రోజున జరుగుతూ ఉంది. బోయిన చెరువు అనేటువంటిది బోయినపల్లి, ఆ బోయినపల్లిలో సుమారుగా 73 ఎకరాల ల్యాండ్ ఉంటే 13 ఎకరాల ల్యాండ్ 1981లో అక్కడ నివసించినటువంటి వాళ్ళు ఏంటి 1981లోనే ఆ ఇల్లు కట్టుకున్నారు, ఎస్సీ కాలనీ అది. కావాలంటే అవి కూడా మీకు మీ పేపర్లు ఇస్తాం, ట్యాక్స్ పేపర్లు ఇస్తాం, అవన్నీ ఇస్తాం. అక్కడ ఉన్నటువంటి నరసింహరావు అనే 70 68 సంవత్సరాలు ఆనే పుట్టాడు. దానికి నోటీసులు ఇచ్చారు మీరు. దాన్ని కూడా మొన్న మేము కోర్టుకు వెళ్ళాం, కోర్టు నోటీసులు డిస్మిస్ చేస్తూ కాపీ ఇచ్చింది, అది కూడా మీకు ఇస్తాం. ఏదైతే మనకున్నటువంటి రంగనాథ్ చెరువు ఆల్రెడీ దాన్ని కూడా 30 నుంచి 40 కోట్లు ఖర్చు పెట్టి ఒక బ్రహ్మాండమైన పార్కు చేసి చుట్టుముడు వాకింగ్ ట్రాక్ చేసి దాన్ని కూడా కాపాడే ప్రయత్నం చేసాం. వర్క్ నడుస్తుంది, మీరు చూడవచ్చు. ఇప్పటి కూడా మైసమ్మ చెరువు నడుస్తూ ఉంది. ఏదైతే ఉన్నటువంటి మనకున్నటువంటి నల్లా చెరువు విషయానికి వచ్చినప్పుడు ఈ కట్ట విషయంలో జరిగింది మీకు ఇంతకుముందు చెప్పాను. కాజకుంట 8 ఎకరాల 17 గుంటలు ఉంది. దానికి ఎంత విచిత్రం అంటే అది ఇద్దరు జడ్జీలు ఉన్నారు దాంట్లో. ఇది ఇద్దరు జడ్జీలు ఉండి కూడా దాన్ని 18 కొనుక్కున్నారు పాపం అక్కడ ఉన్నట్టు. ఏ పార్టీ వాళ్ళు ఆ జడ్జీల కమ్మిలో దాన్ని కూడా విచారణ జరపమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. నల్లచెరువు విషయమే కానీ, కాజా కుంట విషయమే కానీ, ఎవరైనా ఏ చెర్లల్లా ఎవరు చేసురు బట్టబయలు చేయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీకు ఏదో తప్పుడు ప్రచారం చెప్పగానే ధర్మం అనేయడము ఇది మంచిది కాదని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఉన్నటువంటిది ఇప్పుడు ఏదైతే మన బోయిన చెరువు ఉందో బోయినపల్లి, దాన్ని కూడా జిహెచ్ఎంసీ ద్వారా 20 కోట్లు ఖర్చు పెట్టి చుట్టుముట్టు వాకింగ్ ట్రాక్ వేసి కట్ట వేసి మొత్తము కోనేరులు కట్టించి దాన్ని కాపాడాం. 60 ఎకరాల, ఇప్పుడు 60 ఎకరాల చెరువు ఉంది దాంట్లో, అది కూడా జిహెచ్ఎంసీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారానే చుట్టుముట్టు వేసారు.
కాబట్టి ఇవన్నీ కూడా పూర్తిగా నేను కలెక్టర్ గారికి మొన్ననే నేను ప్రెస్ మీటింగ్ పెట్టి, ఫస్ట్ నాడు ప్రెస్ మీటింగ్ పెట్టి, ఎవరైతే ఈ చెరువులు నా కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన చెరువులు ఉన్నాయో ఆ చెరువులలో ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టాను. ఎంత, ఏ చెరువు ఎంత ఉంది, ఏ కాలంలో ఇల్లు కట్టుకున్నారు. మీరు మాట్లాడితే కబ్జాలు అంటున్నారు. కబ్జాలు కావు, నిరుపేదలు 50, 60, 70 సంవత్సరాలు కట్టుకున్నటువంటి వాళ్ళు. ఆ రోజు నుంచి మనం ఓట్లు వేయించుకున్నాం, మనం ట్యాక్స్ కట్టించుకున్నాం, వాటర్ బిల్లు ట్యాక్స్ కట్టించుకున్నాం, అన్ని రకాలుగా ప్రజల దగ్గర మనం తీసుకున్నాం. ఇలా ప్రజల్ని మీరు కబ్జాదారులు అనేటటువంటి చిత్కరిస్తున్నారు అనేది అది మంచి పద్ధతి కాదు, అది మార్చుకోండి. ఎందుకంటే ప్రజలు 70, 80 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు కట్టుకున్న వాళ్ళని కూడా మనం నోటీస్ ఇచ్చి భయభ్రాంతులు చేస్తూ ఉన్నాం. నేను అందుకే ముందే చెప్పాను.